Suranna Dahegam మీద ఫైట్ చేసి వచ్చిన గిఫ్ట్ ఈ రెండు రెండు ఎఫ్ఐఆర్లు. ఈ రెప్ ఈ ఎఫ్ఐఆర్ కాపీతో ఇట్లా గాలి కొట్టుకుంటా నేను, భయపడే రోజులు కాదు. అర్థమైందా? ఛత్రపతి శివాజీ లెక్కల, అల్లూరి సీతారామ సీతారామ లెక్కల, సుభాష్ చంద్రబోస్ లెక్కల ఫైట్ చేసే రోజులు ఇవి. అర్థమైందా? మిస్టర్ చిలువేరు కమలాకర్, కబడ్దార్ నా కొడక. నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. సూరన్న ఎప్పుడు కూడా ప్రజల పక్షమే. ఇక ఎట్లా ఫైట్ చేస్తున్నా మీకు తెలుసు మిత్రులారా. ముఖ్యంగా జీరో జీరో వన్ sirpur నియోజకవర్గంలో కబ్జా కోరులు విపరీతంగా పెరిగిపోతున్నారు. ఈ కబ్జా కోరుల భరతం పట్టడానికే నేను పుట్టినా. అయితే దాదాపు రెండు మూడు నెలల నుండి దహెగాం మార్కెట్ యార్డ్ కబ్జా చేసిన కబ్జా కోర్ల విషయంలో Suranna టీవీలో దాదాపు ఒక పది నుండి పన్నెండు వీడియోలు అప్లోడ్ అయినాయి. ఇక Suranna టీవీలో ఎవరైతే మాట్లాడడానికి వచ్చారో వాళ్ళ మీద ప్లస్ సూరన్న మీద మొత్తాన్ని మొత్తం వాళ్ళ ఆఖరికి కేసులు పెట్టిండ్రు. ఇది నా ఎడమ చేతిలో నా కుడి చేతిలో రెండు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. ఇద్దరు మూర్ఖులు, ఇద్దరు కబ్జాకోరులు, ఇద్దరు దొంగలు, ఇద్దరు దుర్మార్గులు కలిసి మా తొమ్మిది మంది మీద కేసు పెట్టిండ్రు. ఈ ఎఫ్ఐఆర్ కాపీ చదివి మొత్తం వినిపిస్తా. నేను కబ్జా చేసినందుకే సూరన్న మాట్లాడిండు అని ఆయన ఎక్కడ పేర్కొనలే. ఆయన కబ్జా కోరని నేను కాదు చెప్పేది, విత్ ఎవిడెన్స్ ఎవిడెన్స్ మేము మాట్లాడినాం. కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాం, గ్రామ పంచాయతీ సెక్రటరీకి ఫిర్యాదు చేసినాం, ఎంఆర్ఓ ఫిర్యాదు చేసినాం, సబ్ కలెక్టర్ గారికి ఇచ్చినాం. ఎవ్వరు స్పందించట్లే. వాళ్ళ కబ్జాలు టచ్ చేసే మొగోడు లేడేమో. కలెక్టర్ కూడా విఫలమైండు, ఫెయిల్యూర్ కలెక్టర్ ఏమో బహుశా. ఎంఆర్ఓ అయితే ఎందుకున్నాడో తెలియదు. మరి ఆర్డీఓలు ఏం చేస్తాను, పంచాయతీ సెక్రటరీ ఏం చేస్తాను అంటే వీళ్ళందరూ కలిసి ఎందుకు ఆ కబ్జా కోరిని కాపాడుతాను? ఒక సామాన్యమైన వ్యక్తి ప్రభుత్వ స్థలం కబ్జా చేస్తే ఊరుకుంటారా మీరు? మరి మార్కెట్ యార్డ్ ఆ కబ్జా చేసి చిలివేరు కమలాకర్, చిలివేరు శ్యాంప్రసాద్ వీళ్ళు విపరీతంగా కబ్జాలు చేసేసి మొత్తం దహెగాంని సర్వనాశనం చేసిండ్రు. ఈ దుర్మార్గులు, ఈ నీచ నికృష్ట బెదవలు అంటున్నా. డిఫర్మేషన్ అట ఎవరి మీద? సూరన్న మీద, Suranna టీవీ మీద, ప్లస్ సూరన్నకి ఎవరైతే ఇంటర్వ్యూ ఇచ్చిండో వాళ్ళ మీద, ఎవరైతే సూరన్న దహెగాంలో పిలిచిండో వాళ్ళ మీద, అందరి మీద వీళ్ళు కేసులు బనాయించిండ్రు. ఇగో నా దగ్గర ఉన్న రెండు ఎఫ్ఐఆర్లు ఇద్దరు బ్రదర్స్ కలిసి చేసిన దందా ఇది. ఎంత విడ్డూరం ఇది. అంటే మీ కేసులకు భయపడాలా? మీ కేసులు పెడితే సూరన్న సైలెంట్ ఉంటారా? మీ కేసులు పెడితే భూత దేవేంద్ర సైలెంట్ ఉంటారా? మీ కేసులు పెడితే పుప్పాల సత్యనారాయణ సైలెంట్ ఉంటారా? ఎవరు సైలెంట్ ఉండరు, ఎవరు ఉండరు. మిస్టర్ కబ్జా కోరు కమలాకర్ కాదు, కబ్జా కోరు, కబర్దార్ చెప్తున్నా. పురుగులు పురుగులు పడి చేస్తావు నువ్వు ఇట్లా చేస్తే.
ఒక నిస్వార్థంగా ఉద్యమాన్ని నడిపిస్తున్నా. మీ లెక్క అన్ని పార్టీలు మారుకుంటా ఎవడి అధికారంలో వాళ్ళకు జేజేలు కొట్టుకుంటా వాళ్ళకు జోకుని ఉన్నాం. ఖబర్దార్ చెప్తున్నా, ఇలాంటి చెత్త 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 పనులు మానేసుకో, ఇంకా వేరే ఏదైనా ట్రై చేయి. అంటే మీ లొట్టపీసు కేసా సూరన్న భయపడతారా? ఇగో ఇది పదమూడు పేజీలు, ఇది పన్నెండు పేజీలు. అంటే మీరు పదమూడు పేజీలు పన్నెండు పేజీలు ఇట్లా కేసులు పెట్టుకుంటూ వెళ్తే, ఎఫ్ఐఆర్లు పెడితే ఆ లొట్టపీసు కేసులకు సూరన్న భయపడలు. దయగామని ముంచింది నువ్వు. మిత్రులారా, ఇది ఎంత ఘోరం అంటే ఈ చిలువేరు కమలాకర్ శ్యాంప్రసాద్ ఎంత ఘోరంగా అంటారు వీళ్ళు చెప్తా. సూరన్న దయగాంకి వెళ్ళి రేపు అందరినీ ఇంటర్వ్యూ చేస్తాడు, వీడియోలు చేస్తానని చెప్పిన వెంటనే నేను ఈ హైదరాబాద్ నుంచి లగ్జరీ బస్ ఎక్కి కానలో దిగిన. ఈ దిగే మధ్య గ్యాప్లో నా రాత్రి పదకొండు గంటలకు నేను ఒక పోస్ట్ పెట్టిన, నేను సిర్పూర్కి వస్తున్నా కబ్జా కుర్ర భరతం పట్టడానికి చెప్పిన. వెంటనే ఆ శ్యాంప్రసాద్ అట కమలాకర్ అట ఇద్దరు వెళ్ళి ఆ ఊర్లో అందరి కాళ్ళు మొక్కట, ఎవరు సూరన్నకి ఇంటర్వ్యూ ఇవ్వద్దు అని చెప్పిందట. ఇంత అభిమానం, ఇంత భయపడ్డా నువ్వు అనా మీద కేసు పెట్టేది? నీ కథలు లేదా? కేవలం కబ్జాలే కాదు, మీ పనికిరాని కథలన్నీ తెలుసు. అవి మెల్లమెల్లగా బయట తీస్తాం. ఏ దందా ఓన్లీ ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసింది ఒక దందా, లావణి పట్టాలను మార్చినది ఇంకో దందా. ఇవి కాకుండా ఇంకా కొన్ని చాలా దందాలు ఉన్నాయి. వదిలిపెట్టాం కమలాకర్, అట్టెట్లా అనుకున్నా నువ్వు వదిలిపెడతామని కోసి కోసి కారం పెడతాం. అర్థమైందా? సూరన్నతోనా మీ మజాక? ఇగో చూపిస్తాను మిత్రులారా, ఈ చేతిలో నా ఫైల్స్ ఉన్నాయి, చూపిస్తా చూడండి. నేను ముందు దహేగాంలో ఏమేం ఫైట్ చేసినా, ఏమేం తమ్మునల్స్ పెట్టినా, ఏమేం వీడియోలు చేసినా మీరు చూడాలి. దయచేసి స్కిప్ కాని వీడియో మొత్తం వినడం ప్రయత్నం చేయండి. ఇది నేను దహేగాంలో దాదాపు దహేగాంలో వెళ్ళి వీడియోలు చేశాను. మార్కెట్ యార్డు నడి బజార్లో ప్రశ్నించా, మిస్టర్ కమలాకర్, మిస్టర్ శ్యామ్ ప్రసాద్, మీరు ఏం చేశారు, మీరు ఎన్ని కబ్జాలు చేశారు అని ప్రశ్నించా. దహేగాంలో నడి బొడ్డున వెళ్ళి ప్రశ్నించా. ఈ ముప్పై సంవత్సరాలు ఎవరు ప్రశ్నించలే, అట్లా మేము ప్రశ్నించినాం. ఇదిగోండి, ఇది చేసినాం మేము తమిళనాడు. ఇదిగోండి, నా పదకొండు ఎకరాలు నాకు తెలియకుండా పట్టా చేస్తున్నాడు. ఎవరితను? గణేష్. ఇతని పదకొండు ఎకరాల స్థలం ఇతని తెలియకుండా ఈ ఇద్దరు కబ్జాకోరులు పట్టా చేస్తున్నాడు. ఈ విషయం నేను బయట పెట్టినా. పట్టా చేసుకోలే అని నిరూపించే దమ్ముంటే రా చిలువేరు కమలాకర్, నా స్టూడియోకి వచ్చి నువ్వు దమ్ముంటే ఇంటర్వ్యూ ఏం చెప్పినా నీకు దమ్ము ధైర్యం లేదు. అసలు నువ్వు మనిషివే కాదు, నువ్వు మృగం. నీకు దమ్ము ధైర్యం ఉంటే గిన్నిగా వీడియో చేసినా సూరన్న నా మీద నువ్వు చేసే తప్పు నేను అసలు చేసిన వార్తలు చెప్తాను, నువ్వు రా దమ్ముంటరా అని చెప్పి వచ్చినావా? నా నంబర్ పెట్టినా వచ్చినావా? రాలే. నీకు అంత సినిమా లేదు, రావు కూడా. ఇగో చిలివేరు బ్రదర్స్ను దేవుడు కూడా క్షమించడు. దొంగ పట్టాలు ఎట్లా వేసినా చూడండి. ఎపిసోడ్ టూ మార్ ముంతా చోర్ చింత, ఇదొక తమ్ముడు పెట్టిన ఇరవై నిమిషాలు.
ఎస్, అబ్జల్యూట్ పర్ఫెక్ట్ దొంగ పట్టాలు చేసుకున్న బెదవలు వాళ్ళు. ఇది రెండు వేల తొమ్మిది వందలు చూసిండు, ఇదేమో నాలుగు వేల ఒక్క వంద మంది చూసిండు. మొత్తం దహేగాం సిర్పూర్ నియోజకవర్గంలో ఈ వీడియోలు బాగా వైరల్ అయ్యాయి. వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. ఇక ఇగో Dahegam Chiliveri family big scam, Chiliveri కుటుంబం కబ్జా చిట్టా, ఖేల్ ఖతాం దుకాన్ బంద్. పుప్పల సత్యనారాయణ గారు అద్భుతంగా వచ్చి సూరన్న స్టూడియోలో వచ్చి మాట్లాడాడు. ఈ చిలివేరు కుటుంబం, చిలివేరు బ్రదర్స్ చేసిన స్కామ్ ఏందని మొత్తం సర్వే నెంబర్ సహా బయట పెట్టినాం. దీంట్లో చూడండి దమ్ముంటే ఎపిసోడ్ వన్లో దమ్ముడు దీనికి కౌంటర్ ఇవ్వండి మీరు. ఇగో దహేగాం ల్యాండ్ స్కామ్, మూడు వందల ఎకరాల పట్టా, ఎమ్మెల్సీ దండకుల అండతో కబ్జాలు అనేసి ఇది ప్రోమో ఫస్ట్ చేసిన వీడియో. దీని తర్వాత ఇది చేసిన, దీంతో ఇది మూడు వీడియోలు వచ్చాయి వరుసగా. ఈ డేట్తో సహా ఉంది, త్రీ మంత్స్ ఎగో. దాని తర్వాత ఆ మాట అంటే చిలివేరు బ్రదర్స్ చెప్పు తీసి కొట్టండి, Chiliveri brothers Suranna TV, Suranna టీవీకి రండి, కబ్జా చేసి నిరూపించుకోండి. నేను సవాల్ విసిరినా. చిలివేరు బ్రదర్స్ మీ మీద గిన్నిగా ఆరోపణలు వస్తున్నాయి, దయగాంలో మీరు చేయండి కబ్జా లేదట, మీరు రండి, దమ్ముంటే కబ్జా చెయ్యలేదని నిరూపించుకోండి. ఇప్పుడు కూడా చిటికే చెప్తున్నా, రండి దమ్ముంటే అని చెప్తున్నా, నిరూపించుకోండి భయ్. మీ మీద లీటర్ పాలతో పాలాభిషేకం చేస్తానని చెప్పిన. ఆ దమ్ము లేదా ధైర్యం లేదు మీకు. మీరా మా మీద కేసులు పెట్టేది అంటే మీ కేసులకు భయపడ డస్ట్బిన్లో వేస్తాం మీ కేసుల చిట్టాలని. భయపడడం కేసులకు ఆ రోజులు పోయినాయి. పోలీసులకు భయపడే రోజులు, జిల్లా కలెక్టర్లకు భయపడే, ఎంఆర్లకు భయపడే రోజులు, ఈ రోజులు పోయినాయి. అవి గతంలో గాంధీ రోజులు కాదు, ఇది పోరాటం చేసే రోజులు ఇవి. దయగాం కబ్జా కోర్లు ముక్కు నేల రాయాలి, చిలువరి భాష దయగాం సర్వనాశనం. ఇగో మనుషుల మానం మృగాలని మాట్లాడండి వాళ్ళు. ఇగో లంజ కొడుకు అంటూ ముస్లిం యువకుడు చిలువరి భాష దౌర్జన్యం. ఆ ముస్లిం యువకుడిని ఇంటర్వ్యూ చేసిన ఆయన చెప్పిన మాట ఇది, నన్ను లంజ కొడుకు అని తిట్టిండు, నన్ను బూతులు తిట్టిండు అని చెప్పిండు. అది తమ్ముడు పెట్టిన తప్ప గెంటేశారు కబ్జా, ఇతన్ని గెంటేసి కబ్జా చేసిండట. దయగాం మండలం మరో రంగస్థలం, మా కబ్జాలు సూరన్నకు చెప్తే మీ ప్రాణాలు తీస్తామంటే చిలువరి బ్రదర్స్ అట. అర్థమైందా? వాళ్ళ కబ్జాలట మీరు సూరన్న చెప్తే మీ ప్రాణం తీస్తాను అని అక్కడ బెదిరించినారు, కత్తులు బట్టి బెదిరించినట, గొడ్డలతో నడతామని చెప్పినట వీళ్ళు. ఏమని, సూరన్న వస్తాడు, సూరన్నతో మీ ప్రాబ్లం చెప్తే మీరు మిమ్మల్ని చంపేస్తారని చెప్పిండట. గింతగానం భయపడ మీరు ఆ కేసు. మనుషుల భూమినే కాదు దేవుడి భూమి కూడా కబ్జా. చిలివేరు భూమాఫియాపై అధికారుల మౌనం ఎందుకు? హనుమాన్ గుడి నిర్మిస్తానని చెప్పేసి ఆ యొక్క గుడిలో జరిగిన స్కామ్ పెద్ద ఉంది. ఇది చూడండి, పదిహేను నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల ఆ వీడియో ఉంటుంది. అది కూడా కబ్జా. చిలివేరు ఫ్యామిలీ కబ్జాలు అమాయకులపై ఎఫ్ఐఆర్. పాపం కొందరు అక్కడ ఆ స్థలం దగ్గర కొందరు వెళ్తే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారట. వీళ్ళు కబ్జా చేసిన స్థలంలో అది నిజమో కాదని ఎంక్వైరీ చేయడానికి ఎవరైతే వెళ్తారో వాళ్ళ మీద మళ్ళీ ఎఫ్ఐఆర్ చేస్తారట. వీళ్ళ దగ్గర బాగా డబ్బు ఉంది, కట్టలు కట్టలు డబ్బు ఉంది. మిత్రులారా, ఒక విషయం బాగా గమనించి, ఇక్కడ ఈ విషయం దయగాంలో ఉన్న వాళ్ళకి తెలియదు, ఎవరు నాకు మాత్రం తెలుసు. నేను ఎప్పుడైతే దయగాంలో వెళ్ళి వీడియోలు మాట్లాడి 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 అట్లా బయటికి వస్తున్న తరుణంలో ఒక వ్యక్తి వచ్చి నాకు ఏమైపోయినా, కమలాకర్ నీకు ఇస్తాడట, ఎన్ని ఇన్ని ఇస్తాడట, నలభై లక్షలు నేను సెటిల్మెంట్ చేస్తా Suranna, ఆయనతో మాట్లాడి ఈ వీడియోలు అప్లోడ్ చేయక అని చెప్పినాను. నేను హైదరాబాద్ వచ్చి అప్లోడ్ చేసిన. ఇది ప్రా ఇది నిజం చెప్తున్నా, ఆయన అన్నమాట ఇది. నలభై లక్షలు ఇస్తాడు, సైలెంట్గా వెళ్ళు, ఆ వీడియోలో డిలీట్ అయినా చెప్పు Suranna అని చెప్తాడట. ఎట్లా చెప్పాలి అట్లా? నన్ను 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 నమ్ముకుని నేను పిచ్చోని చేయాలన్నా, భూత దేవేందర్ని పిచ్చోని చేయాలన్నా, పుప్పల సత్యనారాయణ పిచ్చోని చేయాలన్నా, అక్కడ పది పది మంది ఇంటర్వ్యూ వాళ్ళందరినీ నేను పిచ్చోని చేయాలన్నా, వాళ్ళు నన్ను నన్ను నమ్ముకొని వాళ్ళు నాకు అందరు వీడియోలు ఇస్తే, అంటే వాళ్ళు మంచిగా మాట్లాడితే నీ నువ్వు ఇచ్చిన నలభై లక్షలు తీసుకొని నేను సైలెంట్ అయిపోయానా? అదే Suranna కొనే డబ్బు నీ దగ్గర ఉందా? ఏం కమలాకర్, ఎవరిని తెలియదా ఆ విషయం? నీ గుండె మీద ప్రమాణం చేసి చెప్పు, ఆ మాట అనలేదా? ఎవరా వ్యక్తి నన్ను కొన్న ప్రయత్నం చేస్తాడు? ఇవి కాదా మీ లంగ పనులు? నిజాయితీ కోసం వాళ్ళకు కూడా ఈ విషయం తెలియదు, ఇంత దయగామలో కూడా ఈ విషయం తెలియదు. దేవుని దేవతలు సత్యనారాయణ కూడా ఇప్పుడే వీడియో మాట్లాడుతున్నాను. నలభై లక్షల ఆఫర్ ఇచ్చింది మాకు. ఎవరు? కమలాకర్. వీడియోలు అప్లోడ్ చేయొద్దని చేసిన కాబట్టే ఇట్లా కాదని చెప్పి నా మీద కేసులు పెట్టించిండు. కేసులు పెడితే ఏమవుతుంది? కోర్టులో వెళ్తారు, వెళ్ళి డీల్ డెలీట్ చేపిస్తారు వీడియోల వల్ల వాళ్ళు. గా కథలు అవడదు ఇక్కడ. మళ్ళా వస్తాం రంగస్థలం దయగాంలో వస్తాం, మళ్ళా మాట్లాడండి. నలభై లక్షలు అద్దు మాకు. ఇగో ఆరే కులస్తులు కళ్ళు తెరవండి, ఆరే సంక్షేమ సంఘం భవన నిర్మాణానికి అడ్డుపడుతున్నారు. అగో ఆరే సంక్షేమ భవనం కూడా కబ్జా చేసిరని మన ప్రశాంత్ అన్న చెప్పిండు కాబోయే సర్పంచ్ తను. వీరికి సిగ్గు లేదా? రెండు వందల నలభై సర్వే నెంబర్ కబ్జా, ఆబాది భూమి మాయి జరిపి చిలువురు సత్యనారాయణ కమలాకర్ వారి అనుచరులు కబ్జాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు లైవ్లో వింటారు కదా, ఒకసారి ధరణిలో కావచ్చు, భూభారతిని నెట్లో గూగుల్లో వెళ్ళి కొట్టేసి టూ ప్రొహిబిటెడ్ లిస్ట్లో టూ ఫార్టీ సెవెన్ సర్వే నెంబర్ ఎట్లున్నా చూడండి. అది ఇప్పుడు కనుక ప్రభుత్వ ల్యాండ్ చూపించకపోతే నేను ఛానల్ మానేస్తాను. ప్రభుత్వ ల్యాండ్ ఇప్పుడు చూపిస్తాను. టూ ఫార్టీ సెవెన్ బై ఆ అని ఎట్లా చేసిండు అది కూడా వీడియో మాట్లాడినా. చిలివేరు కుటుంబమే కాదు, మేము కూడా కబ్జాలు చేస్తాం, ఫిర్యాదు చేసిన చిలివేరు అనుచరులట. అంటే వీళ్ళు చిలివేరు కుటుంబం మీద మేము చేస్తున్న ఫైట్ పట్ల వీళ్ళు ఫిర్యాదు ఇస్తారట. ఏమని ఇస్తాను? చిలివేరు ఫ్యామిలీ మంచిదని. ఇక మాకేమనిపించింది, ఇక చిలివేరు ఫ్యామిలీ మంచిది అంటారంటే మీరు కూడా కబ్జాలు చేయడానికి మంచిగా అంటారు, కబ్జాలు చేయడానికి మీరు అతన్ని ప్రోత్సహిస్తాను. అట్లా ఇస్తాం మేము చెప్పే తప్ప. కబ్జాల కమలాకర్ కూడా కోనప్పని ప్రశ్నించబట్టే అన్నదన అంబలి వద్దట, నీలా కబ్జాలు చేయాలి. మరి ఈయన అంటాడు ఒకరోజు చిలివేరు కమలా ఈ మూడు కూడా ఏమంటారంటే అన్న అన్నదానం వద్దట, అంబలి వద్దట, నియోజక అభివృద్ధి కావాలట. కబ్జా కోరు నువ్వు కాదు వేరేటోళ్ళు అన్నమాట. దయగామిని సర్వనాశనం చేసిన నువ్వు కూడా గిట్ల అంటావా?
చిలివేరు కమలాకర్ భూత దేవేందర్ ఒక్కటయ్యారా? ఇద్దరి మీద ఒప్పందం కుదిరిందా? ఈయన పెద్ద కళ వచ్చింది దేవేందర్కి. ఈ కమలాకర్ ఏం చెప్పిండు దాని ఉంటుంది వర్ణన. గిన్ని వీడియోలు మాట్లాడిన తర్వాత ఇగో మా మీద అయిన ఎఫ్ఐఆర్లు గిది ఎఫ్ఐఆర్లు చేసిండు. ఇంకా ఎఫ్ఐఆర్లో ఏముందో కూడా నేను చూపించాలి మీకు. ఆ ఎఫ్ఐఆర్లు దయగాం పిఎస్లో ఇది ఇది కమలాకర్ చేసిన ఎఫ్ఐఆర్. దాని తర్వాత శ్యామ్ ప్రసాద్ ఇద్దరు కలిసి చేసిండు, బ్రదర్స్ కదా, డిఫరెంట్ డిఫరెంట్ వేలో చేసిండు వాళ్ళు. మీరు ఎన్ని డిఫరెంట్ వేలో చేసినా, ఎన్ని ఎఫ్ఐఆర్ చేసినా, ఇంకో పది చేసినా, వంద కోట్ల డిఫర్మేషన్ పంపించినా, నా బనియాన్ డ్రైయర్ పంపిస్తా, అవి తొడుక్కోండి మీరు. అర్థమైందా? ఏం కథలా నాటకాల భయపడతాను? ఈ జర్నలిజం ఫీల్డ్లో వచ్చింది భయపడడానికి కాదు. నేను చదువుకోని జర్నలిస్ట్ కాదు, చదువుకున్న జర్నలిస్ట్. ఎంబీఏ ఫైనాన్స్ చేసిన, పీజీ డిప్లొమా ఇన్ జర్నలిజం చేసిన, రెండు పీజీలు ఉన్నాయి. ఉన్న జాబ్ ఉద్యోగం మానేసి నేను కుటుంబాన్ని పక్కన పెట్టి సైతం ఈ ఉద్యమాన్ని తెర మీద తీసుకొస్తున్నా. నాకు ఇద్దరు చిన్న పిల్లలు, ఒకరు నర్సరీ చదువుతాడు, ఇంకొకరు పద్నాలుగు నెలలు. అర్థమైందా? ఇవన్నీ భుజం మీద భారం మోసుకొని నేను ప్రశ్నిస్తున్నా. ఇక మీలాంటి ఈ కేసులకు భయపడితే నేను ముందుకెళ్ళా. ఇక అన్ని లొట్టపూసి గీ ఎంట్రీతో సమానం మీరు కేసులన్నీ. ఇగో ఇది చూడండి, దహేగాంలో అయింది, దహేగాంలో అయింది. F I R number one twenty three by two thousand twenty five. ఎప్పుడైంది? Date ten ten two thousand twenty five అప్పుడైంది. అంటే నేరుగా ఎఫ్ఐఆర్ కాలేదు, ఇది కోర్టులో వెళ్ళి కేసు పెట్టిన తర్వాత కోర్టు నుండి త్రూ దహేగాం పోలీస్ స్టేషన్ వచ్చింది ఇది. ఓకేనా? చూడండి, ఇది ఎఫ్ఐఆర్ ఎప్పుడైంది, ఏ సెక్షన్స్ ఉన్నాయి? Three fifty by one, three fifty one three, three fifty six one, three five B N S one seventy five three అని అయింది. Wednesday, date and time January, February, March, April, May, June, జూన్లో జూన్ జూలై ఆరు తేదీకి అయింది కేసు. జూలై ఆరు తేదీకి కోర్టులో వెళ్ళింది వీళ్ళు. పోలీస్ స్టేషన్కి వచ్చింది ఎప్పుడు? అక్టోబర్ టెన్కి వచ్చింది ఇది. గమనించండి ఇక్కడ, ఓకేనా? ఇది నెంబర్ వన్. ఫస్ట్ ఎవరి పేరు పెట్టి, ఎవరు పెట్టింది ఇది? ఇంకా ఉంటుంది. ఇగో చిలివేరు కమలాకర్, చిలివేరు కబ్జాకర్, కమలాకర్ కాదు, చిలివేరు కబ్జాకర్. ఓకేనా? తండ్రి పేరు రత్తయ్య, తండ్రి మంచోడే కానీ కొడుకులే దుర్మార్గులు అయిపోయాడు. ఏజ్ సిక్స్టీ టూ అవుతుంది. ఈ ఇరి అరవై రెండు సంవత్సరాల ఏం చేస్తావు కబ్జా చేసి కమలాకర్ గారు? ఇప్పుడు నేను కమలాకర్ గారు అంటున్నా, ఏం చేస్తావు కబ్జాలు చేసి? ఈ అరవై రెండు సంవత్సరాలు కబ్జాలు చేసే వయసునా? మంచిగా మనమరాళ్ళతో మనమలతో ఆడుకునే వయసు, కబ్జాలు చేసి ఏమత్తది? దయగామి నాకైతే నీకు ఏమత్తది చెప్పు? ఎంత దుర్మాడు అయిపోయింది అర్థం కదా నాకు. ఆయన పెట్టిండు అక్యూజ్ సురేష్ దుప్తా అంటే అలియా Suranna, నేనే. మా నాన్న పేరు కూడా లేదు పోచన్న. ఎఫ్ఐఆర్లు చేసేవాళ్ళు కూడా పోలీస్ స్టేషన్ కూడా దయచేసి గమనించండి. ఒక వ్యక్తి ఫిర్యాదు ఇవ్వాలని ఎఫ్ఐఆర్ చేయడం కాదు, యువతలు కూడా కనుక్కోవాలి. అంటే మీరు ఎఫ్ఐఆర్ ఎట్లా చేస్తారండి? మేము బరాబర్ మా మేము మాట్లాడిన తప్పున మీరు ఎఫ్ఐఆర్ చేయాలి. అట్ట చేస్తారు ఎఫ్ఐఆర్ మా మీద? తప్పు మమ్మల్ని పిలవాలి కదా, ఎందుకు మాట్లాడాలని.
ఇగో ఆక్యుపేషన్ కంప్యూటర్ ప్రొఫెషనల్. నేను కంప్యూటర్ ప్రొఫెషనల్, చాలా సిగ్గుండాలి. గంగాపూర్ విలేజ్ చింతలమానేపల్లి మండలం అయిపోయింది. Okay, second Satyanarayana Uppala Satyanarayana second, third Devender Bhute, fourth Ganesh Junagari. వీళ్ళందరూ నాతో మాట్లాడిన వాళ్ళే. దయగాంలో వీళ్ళందరూ అంటే ఉచ్చ పోసుకుంటారు వాళ్ళు. ఇంకో ఆయన జునగరి గణేష్ స్థలమే పదకొండు వేలు కబ్జా చేసిండు. ఫిఫ్త్ అహ్మద్ షేక్, ఈయన కూడా పాపం ఈయన భయపెడతాడు చంపేస్తానని వాళ్ళట సూరన్నకి ఇంటర్వ్యూ ఇస్తే. అహ్మద్ షేక్, నారాయణ పుల్గం, ఏడు చోటు షేక్, ఇతను కూడా భయపెడతాడా. ఎనిమిది బాపు శుంకరి, తొమ్మిది హనుమంతు చాపిడే. ఇగో ఇందరి మీద కేసు అయింది మా మీద. ఇంతకు ఏం చెప్తాను కేసులో? The court of the judicial first class M magistrate at Sirpur T accused on sixth seven two thousand twenty five ten A M to six eight, అంటే అదే two thousand twenty five at thirteen hours Dahegam village and reported ten ten two thousand twenty five at thirteen hours by the complaint Chiluveru Kamalakar Rattaiah six two years. ఇక మా పేరు అంటే దీంట్లో ఉన్నాయి ఎంతవరకు ఉన్నాయంటే ఆరు ఇంత అయిన పేర్లు, కిన్ని ఇయర్ పేర్లన్నీ తొమ్మిది ఇక్కడ, అంటే ఇవన్నీ పేర్లు చదవట్లే ఎందుకు ఆర్డర్ ఉన్నాయి కాబట్టి. చాపిడి హనుమంతు సన్న ఇంతవరకు అయింది. అగ్రికల్చర్ ఈయన మొత్తం ఓకే. ఏమంటారు వీళ్ళు? Alleged to have intentionally broadcast and posted defamatory and derogatory news of the Suranna T V YouTube channel with the intention of defaming the reputation and character of the complainant of his family. The said broadcast and posting were circulated widely, the were seen by several persons including relatives, friends and residents of the locality surrounding areas. As a result, the complainant has suffered mental and physical ఫిజికల్గా వాళ్ళు ఇబ్బంది అయిందట, వాళ్ళ ఫ్యామిలీ డ్యామేజ్ అయిందట, వాళ్ళకు మెంటల్గా ఫీల్ అయిందట. మా వీడియోలు మా సూరన్న టీవీలో వచ్చిన వీడియోల ద్వారా వాళ్ళు మానసికంగా ఒత్తిడికి గురైందట. అంటే మీరు కబ్జాలు చేస్తే దయగాం ప్రజలు మానసికంగా గురి కాలేదా? మీరు భూములను లాక్కొని తింటే ఆ వాళ్ళు ఇబ్బంది పడలేదా? పదకొండు ఎకరాలు ఒక వ్యక్తి భూములు గుంజుకొని ఇప్పటికి చేస్తున్నా ఆయనకి ఇవ్వకుండా, మరి ఆయన ఎంత బాధపడతాడు, నరకయాతన ఎంత అనుభవిస్తాడు? కమలాకర్ జూనిగర్ గణేష్ అనే వ్యక్తి ఎంత నరకం అనుభవిస్తాడు ఇరవై పది సంవత్సరాలుగా. మీరు కబ్జాలు చేసినప్పుడు ఎంత అనుభవిస్తాడు? దయగాం సార్ రోడ్లు లేనప్పుడు ప్రజలు ఎంత నరకైన నరకం అనుభవించిండు. ఉందా కొంచెం సోయి? సూరన్న టీవీలో వీడియోలు వేస్తాడు, వీళ్ళ మెంటల్గా డిస్టర్బ్ అయినట. ఇక్కడ ఏముంది చూడండి, అగో ఫిజికల్ ఫిజికల్లీ అట సఫర్ అయినట, మెంటల్ డిస్టర్బ్ అయినట. ఇగో ఇదే కంప్లైంట్లో ఏం లేదు. సూరన్న టీవీలో వీడియోలు వస్తే మెంటల్గా డిస్టర్బ్ అయినాం, ఇక ఘోరంగా చేసిండు, మా ఇజ్జత్ తీసి పడేసి అంటాం. నిజమే, మీ ఇజ్జత్ తీసి మీకు ఇజ్జత్ ఉంటే తీయడానికి బరాబర్ తీస్తాం భయ్. మీరు కబ్జాలు చేసిండ్రు, కబ్జాలు చేసి ఒకరి భూమి ఒకరు లాక్కున్నప్పుడే మీ ఇజ్జత్ పోయింది. సూరన్న టీవీకి వందల మంది కాదు వేల మంది వస్తారు మాట్లాడడానికి. దయగా నుండి పది పదకొండు మంది వచ్చి మాట్లాడాను, నేను వెళ్ళి అక్కడ మాట్లాడినా. ఇందరూ సూరన్న టీవీ వస్తున్నప్పుడే మీ ఇజ్జత్ పోయింది. మళ్ళీ కొత్త దాన్ని కంప్లైంట్ రాసి కోర్టులో పెట్టడమా? ఇంకో ఇవన్నీ కోర్టు, ఇది కోర్టుల, ఇది కోర్టు చూడండి. ఎక్కడ court? The court of junior civil judge judicial magistrate Sirpur, Sirpur. దాంట్లో కూడా ఇదేమిది, అందరి పేర్లు ఉంటాయి, సేమ్ అదే మ్యాటర్ ఇక్కడ ఉంటుంది మొత్తం మొత్తం. ఇగో దుప్ట సురేష్, దుప్ట సురేష్ డియుపీటీఏ రాష్ట్రం కొంచెం కరెక్ట్ రాయాలి, డియుబిటి కాదు డియుపీటీఏ. చదువుకున్న ఉన్నారు కోర్టులో ఎవరు ఉన్నారు పని చేస్తున్నారు మరి. పుప్పల సత్యనారాయణ, బూత్ దేవేందరు, జునగరి గణేష్, అహ్మద్, పులగం నారాయణ, చోటు, సుంకరి బాపు, ఇగో ఇది అందరి మీద కేసు అయింది. అదే matter. Ego the accused number one who is running YouTube channel by name style of Suranna T V, which is the collusion of accused number two two to nine has started broadcasting posting. అదే చెప్పిండే మొత్తం. ఎప్పుడెప్పుడు ఆరో తేదీ మాట్లాడినా, ఏడో తేదీ మాట్లాడినా, ఎనిమిదో తేదీ మాట్లాడినా, twenty five twenty first July మాట్లాడినా, ట్వంటీ ఫోర్ జూలై మాట్లాడినా, వీటి అన్నిటికి గాను ఇక కేసు అయింది. ఇక ఇక ఇదే ఇదే ఇది ఇది నెంబర్ వన్ కేసు. ఎవరు? చిలివేరు కమలాకర్. ఇది ఇదేమో చిలివేరు శ్యాంప్రసాద్. ఇద్దరు వేసిండు కేసు, ఒకరు కాదు ఇద్దరు కేసు వేసిండ్రు. వీళ్ళ కేసులు చల్లగా ఉన్న కేసులకు భయపడతాం మా బాయ్, నవ్వత్తా మీరు కేసు. ఇగో ఇది ఇంకా ఇంకా పేరును చూడండి, ఇగో చిలివేరు శ్యాంప్రసాద్, ఈయన కూడా సేమ్, ఈయన కేసు వేసిండు సేమ్, వేరేదేం మ్యాటర్ లేదు, అదే మ్యాటర్. ఈయన కొత్త మ్యాటర్ సృష్టించింది లేదు, ఏం లేదు. కొంచెం సూరన్న మీద కేసు వేయాలి, కొంచెం గట్టి కేసు వేయాలి, చిన్న చిన్న కేసు కాదు. ఈ చిన్న చిన్న కేసులకు లొట్టపీస్ కేసులకు భయపడాడు సూరన్న, అర్థమైందా? ఓ ఇలాంటి వందలకు చూసినాం, పది కోట్లు డిఫర్మేషన్లు పంపిస్తేనే ఇన్లే మేము. ఇక మీకు ఇంటాం మేము. కొంచెం వేరే విధంగా ట్రై చేయాలి మీరు, అసలు గిట్లా కాదు. ఇదండి మిత్రులారా, రెండు ఎఫ్ఐఆర్ ఉన్నాయి నారా, దీన్ని మేము బరాబర్ ఫైట్ చేస్తాం. అయితే కమలాకర్ భయపడ్డావు, శాపరం మీరు భయపడరు, ఇజ్జతి పోతుంది. చాలామంది జనాలు అంటారు, అరే సూరన్న వచ్చి దేవిని వచ్చి సత్యనారాయణ ఇజ్జత్ తీసిండ్రు బాయ్, మీకు ఇజ్జతి లేకుండా పోయిండ్రు, కబ్జాలు చేసిండ్రు బాయ్, బయటపడ్డాయి ఇట్టు అందరు చెప్తాను. ప్లస్ దయగా నడిబొడ్డు ప్రశ్నించాము, ఇజ్జత్ లేదు, ఏదన్నా చేయాలి ఏదన్నా చేయాలని చెప్పేసి ఏదో ఒకటి చేయలేగా, అందుకని ఇట్లా కేసు పెట్టిండు. ఈ కేసులకు భయపడతామా?
ఇదండి మిత్రులారా, Suranna Dahegam మీద ఫైట్ చేసి వచ్చిన గిఫ్ట్ ఈ రెండు రెండు ఎఫ్ఐఆర్లు. ఈ రెప్ ఈ ఎఫ్ఐఆర్ కాపీతో ఇట్లా గాలి కొట్టుకుంటా నేను. భయపడే రోజులు కాదు ఇది, అర్థమైందా? ఛత్రపతి శివాజీ లెక్కల, అల్లూరి సీతారామ సీతారామ లెక్కల, సుభాష్ చంద్రబోస్ లెక్కల ఫైట్ చేసే రోజులు ఇవి, అర్థమైందా? మిస్టర్ చిలివేరు కమలాకర్, ఖబర్దార్ నా కొడక.